ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీకి దుబాయ్ వేదికగా జరిగిన చిరకాల ప్రత్యర్థులు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్లో run machine king Kohli century చేయడంతో భారత్ ఘన విజయం అందుకుంది. ఈ సందర్భంగా Tirupati లో బీజేపీ నాయకులు సంబరాలు నిర్వహించారు. బీజేపీ సాంస్కృతిక విభాగం జిల్లా అధ్యక్షులు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో జాతీయ జెండాలు చేతబట్టి భారత్ మాతాకి జై అంటూ అందరికీ స్వీట్లు పంచిపెట్టి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 140 కోట్ల భారతీయుల ఆశలను మోస్తూ చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్పై టీమిండియా ఘన విజయం సాధించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఇదే ఉత్సాహంతో ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీని కైవసం చేసుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథ్ రెడ్డి, బీజేపీ సెంట్రల్ మండల అధ్యక్షులు దీపక్ యాదవ్, బీజేపీ సెంట్రల్ మండల ఉపాధ్యక్షులు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, బీజేపీ సీనియర్ నాయకులు కిరణ్ మోహన్, రాజశేఖర్ రెడ్డి, భాగవతుల సాయి కిరణ్, భాగవతుల శ్రీనివాసులు, భాస్కర్, రమేష్, చిత్రపు హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
క్రికెట్ చరిత్రలో సువర్ణాధ్యాయం లిఖించినటువంటి రాహుల్ సేనకు భారతదేశం తరఫున ఆడుతూ దుబాయ్లో మ్యాచ్లో 111 బంతుల్లో సెంచరీ చేసి భారత విజయాన్ని సునాయాసంగా గెలిపించినటువంటి క్రికెట్ క్రీడాకారులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, ఆ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహంతో ఫైనల్లో కూడా వీరు విజయం సాధించాలని కోరుకుంటూ క్రికెట్ అభిమానులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
పాకిస్తాన్ మీద భారత్ విజయం మాకెంతో సంతోషంగా ఉంది. ఈరోజు మాకు పండుగ దినం. ఈ ట్రోఫీలో మంచి ప్రతిభ కనబరిచిన మన క్రీడాకారులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇదే స్ఫూర్తితో ఈరోజు మనం గెలుపుతో మనం సెమీస్కి వచ్చాము. ఇదే స్ఫూర్తితో ఫైనల్లో వచ్చి మనం ట్రోఫీ గెలుచుకోవాలని భగవంతుని ఆశీస్సులు, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఇంకా మంచి ప్రతిభ కనబరచాలి మన క్రీడాభిమానులు. ప్రతి ఒక్కరూ ఈ క్రికెట్ ఈరోజు గెలవడం మనకు చాలా ముఖ్యము. ఈరోజు పండుగ దినము. మనం ఈ ట్రోఫీని గెలుచుకొని భారత్ సత్తాని కనబరచాలని ముఖ్యంగా క్రికెట్ ప్లేయర్లకి మేము ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాం.